పిల్లల ఆలోచన విధానం ఇలా ఉన్నప్పుడు పేరెంట్స్గా మనం చేయాల్సిన పని ఏంటి అంటే, ఇదే చదువు, నువ్వు ఇక్కడే చదవాల్సిందే, మేము చెప్పింది చేయాల్సిందే అని వాళ్ళ మీద ఫోర్స్ పెట్టకుండా వాళ్ళు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దానికోసం ఒక 1 ఇయర్ టైం ఇచ్చి చూడండి. ఎందుకంటే 1 ఇయర్ టైం పోయినంత మాత్రాన అంత పెద్ద నష్టం ఏమీ ఉండదు. ఎందుకంటే 1 ఇయర్ కోసం 1 ఇయర్ వేస్ట్ అవుతుంది అని కనుక ఆలోచించినట్లయితే వాళ్ళ లైఫ్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చదివినట్లుగా నటిస్తూ ఉంటారు తప్ప ఏమీ చదవరు, ఫెయిల్ అవుతూనే వస్తూ ఉంటారు. వాళ్ళ లైఫ్ దేనికి పనికి రాకుండా పోతుంది. అటు వాళ్ళు చేయాలి అనుకున్నది చేయలేరు, అటు చదువు రాదు, రెండిటికి చెడిపోయి దేనికి పనికి రాకుండా తయారవుతారు. అలా కాకుండా 1 ఇయర్ వాళ్ళకి టైం ఇచ్చి, ఈ టైంలో నువ్వు అనుకున్నది మాకు కొంచెమైనా కూడా ప్రోగ్రెస్ ఉన్నట్లుగా చూపించాలి, అలా లేకపోతే మేము చెప్పినట్లు నువ్వు చేయాలి అని కండిషన్ పెట్టేసి పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన ఫీల్డ్ని వాళ్ళకి నేర్పించడానికి ట్రై చేయాలి. అలా చేసినప్పుడు అది వాళ్ళు ఏదైనా సరే మేము ఇది చేస్తామన్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, చేయగలమా లేదా, మాకు దీంట్లో సత్తా ఉందా లేదా, మేము నిరూపించుకోగలమా లేదా అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒకవేళ వాళ్ళకి అది కష్టం అనిపించింది అంటే మీకంటే ముందే వాళ్ళే వచ్చి మాకు ఇది మా వల్ల కాదు, మేము స్కూల్కే వెళ్తాము, లేదంటే మేము కాలేజ్కే వెళ్తాము అని చెప్పేసి వచ్చి చెప్తారు. అలా కాకుండా వాళ్ళ మీద ఫోర్స్ పెట్టినట్లయితే వాళ్ళకి మైండ్లో ఎప్పుడు కూడా మా పేరెంట్స్ నేను చెప్పింది వినట్లేదు అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది తప్ప చదువుకుందాము బాగుపడదాము అన్న ఆలోచన వాళ్ళకి ఏ మాత్రం ఉండదు. అండ్ ఇన్ కేస్ మీకు అలా కుదరలేదు, అలా చేయడం మీకు ఇష్టం లేదు అనుకుంటే వాళ్ళు ఏదైతే ఇష్టపడుతున్నారో ఆ పనిని అలాగే చదువుని రెండింటిని కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకునేలాగా వాళ్ళని ప్రోత్సహించండి. అప్పుడు అది వస్తుంది, ఇది వస్తుంది. ఇన్ కేస్ చదువు మీద వాళ్ళకి నాలెడ్జ్ లేకపోయినా, అంత ఇంట్రెస్ట్ లేకపోయినా సరే కనీసం వాళ్ళు అనుకున్న ఫీల్డ్లో అయినా వాళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే చదువుకున్న వాళ్ళే ఇప్పుడు సక్సెస్ అవుతారన్న గ్యారంటీ లేదు. ఇంకొకటి ఏంటి అంటే పిల్లలకి ఏదైనా బిజినెస్ మీద కానీ లేదంటే దేని మీద అయినా కానీ ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంది అంటే చదువు మీద వాళ్ళకి లక్షలు లక్షలు పోసి వేస్ట్ చేస్తానికంటే అమౌంట్ ఏదైనా ఒక బెటర్ స్కూల్లో, అంటే మరీ ఎక్కువ ఫీజెస్ లేకుండా ఉండే స్కూల్లో జాయిన్ చేసి ఆ మిగిలిన అమౌంట్ని వాళ్ళకి సంవత్సరానికి ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ అమౌంట్ని వాళ్ళ పేరు మీద సేవ్ చేసినట్లయితే అది వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ లాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా చేసినా కూడా వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది పిల్లలకి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా వాళ్ళు ఇంట్రెస్ట్ లేదు అని చెప్తున్న లక్షలు లక్షలు వాళ్ళ మీద ఖర్చు పెట్టి మేము పెడుతున్నాము నువ్వు చదవట్లేదు అని చెప్పేసి వాళ్ళ మీద ఫోర్స్ పెట్టి చివరికి అప్పుల పాలయ్యి ఆ అప్పులని వాళ్ళ తల మీదే వేసి మీరు తీర్చుకోండి లేదంటే మీ ఇష్టం అని చెప్పేసి వాళ్ళ తల మీద వేస్తే అటు చదువు రాక, ఇటు ఆ అప్పులు తీర్చుకోలేక, ఏం చేయాలో అర్థం కాక డిప్రెషన్లోకి వెళ్ళడం తప్ప వాళ్ళకి ఇంక వేరే దారి ఏమీ ఉండదు. చదివే టాలెంట్ అందరికీ ఉండదు. ఆ టాలెంట్ లేని పిల్లల్ని మనం ఎంత పెద్ద స్కూల్స్లో వేసినా, ఎంత పెద్ద కాలేజెస్లో వేసినా, ఎన్ని లక్షల డబ్బులు కట్టినా కూడా వాళ్ళు అలాగే ఉంటారు తప్ప ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటే కాస్త కూస్తూ ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కువ ప్రెషర్ పెట్టినప్పుడు అంతకు మించి ఎక్కువ రిజల్ట్ అనేది మనం ఆశించలేము. ఆశించినా కూడా అది అయ్యే పని కాదు. సో కాబట్టి వాళ్ళు ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ఆ ఫీల్డ్ మీద కొంచెం వాళ్ళకి పట్టు నేర్పించినట్లయితే, దాని మీద మనం కూడా కొంచెం ఇన్వెస్ట్ చేసినట్లయితే వాళ్ళ లైఫ్లో ముందుకు రావడానికి అనేది అవకాశం అనేది ఉంటుందండి. అండ్ చదువుకుంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఏ పని చెప్పకుండా ఆ చదువు మీదనే ఫోకస్ చేపించినట్లయితే వాళ్ళకి అసలు ఏమీ రాదు. ఎందుకు పనికిరాని వాళ్ళలాగానే ఉంటారు. చదువుతో పాటు ప్రతి ఒక్క దాంట్లో ముందు ఉండాలి. అప్పుడే వాళ్ళ మైండ్ ఫ్రీగా ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. Thank you.